ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. డివైడర్ను ఢీకొన్న స్కూటీ, ఇద్దరు విద్యార్థులు దుర్మరణం. ఇప్పుడే మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే ఈ విధంగా పెను ప్రమాదం సంభవించిందనమాట.
ఒక్కోసారి షెఫ్ అయితే అప్పుడప్పుడు కోచ్గా కూడా అవుతావు.
న్యూ ఇయర్ వేళ సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు విద్యార్థులు మరణించారు.
తెలియని ప్రజలతో ఎన్ని పాత్రలను పోషిస్తావో, ఎన్ని పాత్రలుంటే అంత దాని రహస్యం ఏమిటి? ప్రతిదీ విజయిస్తావు.
అతివేగంగా దూసుకెళ్లిన స్కూటీ డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు విద్యార్థులు అక్కడికక్కడ మృతి చెందారు.
ఎందుకంటే ఇందులో దేశాల్లోని కోట్లాది మంది ఉపయోగించిన యునిక్ ఫార్ములా.
మరో విద్యార్థి తీవ్రంగా గాయపడ్డారు.
అది నొప్పిని జయిస్తుంది, లక్షణ ఉపశమనం. టైగర్ బామ్, నొప్పి ఎక్కడో ప్రభావం అక్కడ.
స్థానికుల నుండి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు అయితే సేకరించారన్నమాట.
ట్రై బ్రో. బాడీ ఫిట్ గా ఉండాలి.
మృతులను పాలకుర్తికి చెందిన ఆర్ భరత్ చందర్, జనగామకు చెందిన పి నితి నితిన్గా గుర్తించారు. ప్రమాదంలో గాయపడిన ఖమ్మంకు చెందిన ఏ వంశీను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. ఈ ముగ్గురు సుల్తాన్పూర్ జేఎన్టీయూ అక్కడ జేఎన్టీయూలో చదువుతూ ఉన్నారన్నమాట. కూకట్పల్లిలో బైక్ను ఢీకొన్న స్కోడా అనమాట. ఒకరు మృతి మళ్ళీని. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఓ స్కోడా కారు అదుపు తప్పి బైక్ను ఢీకొట్టింది. మిత్ర హిల్స్ నుంచి హైదర్ నగర్ వైపు వెళ్తుండగా బైక్ను కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్ వైపు వస్తున్న వ్యక్తి మరణించాడు. మృతుడిని మోతీ నగర్కి ప్రైవేటు ఉద్యోగి అయితే గుర్తించారన్నమాట. అయితే మొత్తం మీద చూసుకుంటే ఇలాగా హైదరాబాద్లో ఇలా రెండు ప్రమాదాలు అయితే జరిగినాయి రాత్రి. ఇక్కడ న్యూ ఇయర్ సందర్భంగాన ఒక ముగ్గురు అయితే చనిపోయారు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.